వినాయకచవితి రోజున వినాయకుని ఎలాంటి పుష్పాలతో పూజించాలి అనేది మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. 2024వ సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీ శనివారం రోజున వినాయక చవితి పర్వదినం అనేది ఆ రోజు గణపతిని ప్రత్యేక పుష్పాలతో పూజిస్తే ప్రత్యేక ప్రయోజనాలు అనేవి కలుగుతాయి. వినాయక చవితి రోజున గణపతిని ఎర్రని పుష్పాలతో పూజిస్తే ఆయన అనుగ్రహం త్వరగా కలుగుతుంది. కాబట్టి ఎర్ర మందారాలతో కానీ ఎర్ర గులాబీలతో కానీ ఎక్కువగా పూజించాలి. ఆ విధంగా గనక చేస్తే గణపతికి ఎరుపు రంగు ప్రీతి కాబట్టి ఆయన అనుగ్రహం త్వరగా కలుగుతుంది. అలానే గణపతి వినాయక చవితి రోజున పద్మ పుష్పాలతో పూజిస్తే ధనపరమైనటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. పారిజాత పువ్వు గణపతికి సమర్పిస్తే జాతకంలో ఉన్న 12 రకాల కాలసర్ప దోషాలు తొలగిపోతాయి. సంపంగి పువ్వులతో గణపతిని పూజిస్తే శత్రు బాధలు తొలగిపోతాయి. అదేవిధంగా జాజి పువ్వులతో గణపతిని పూజిస్తే ఉద్యోగపరమైన సమస్యలు తొలగి ఉద్యోగపరంగా ప్రమోషన్స్ అనేవి ఈజీగా వస్తాయండి. మల్లె పువ్వులతో గణపతిని పూజిస్తే అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్యం అనేది బాగుంటుంది. అదేవిధంగా తెల్ల జిల్లేడు పువ్వులతో గణపతిని పూజించడం ద్వారా అఖండ ఐశ్వర్య ప్రాప్తి పొందడంతో పాటు జీవితంలో ఉన్న అన్ని సమస్యల నుంచి బయటపడగలుగుతాం ఈ ప్రత్యేకమైన పుష్పాలతో వినాయకుడిని పూజించినట్లయితే. అయితే వినాయక చవితి రోజున గణపతికి కొన్ని నైవేద్యాలు సమర్పిస్తే ఆయన అనుగ్రహం అనేది త్వరగా కలుగుతుంది. వినాయకునికి మోదకాలంటే చాలా ప్రీతి అండి. మోదకాలంటే లడ్డూలు, ఉండ్రాళ్ళు ఇలాంటివి సమర్పిస్తే మనసులో కోరికలు త్వరగా నెరవేరుతాయి. అటుకులు సమర్పిస్తే సంసార జీవితంలో ఉన్న అన్ని కష్టాలు బాధలు తొలగిపోతాయి. సంసార జీవితం అందరికీ ప్రశాంతంగా ఉంటుంది. పేలాలు సమర్పిస్తే మానసిక అశాంతత తొలగి ప్రశాంతత కలుగుతుంది. సద్దుపిండి పెడితే ఆ నైవేద్యంగా వినాయకునికి పెడితే ఆత్మవిశ్వాసం అనేది కలుగుతుంది, మనోధైర్యం పెరుగుతుంది, దేన్నైనా సాధించగలమన్న శక్తి సామర్థ్యం కలుగుతుంది. చెరుకు ముక్కలు నైవేద్యం పెడితే కర్మ ఫలితాలు తొలగిపోతాయి, ప్రారబ్ధ కర్మ ఫలితాల నుంచి బయటపడగలుగుతాం. కొబ్బరి కురుడి ఉంటుంది, అది వినాయక చవితి రోజున నివేదిస్తే ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతాం. నువ్వులతో చేసినటువంటి పదార్థాలు గణపతికి నైవేద్యం పెడితే శని దోషాలన్నీ తొలగిపోతాయి. గణపతికి రకరకాల పళ్ళు వినాయక చవితి రోజున సమర్పిస్తే ఉద్యోగపరంగా వ్యాపార పరంగా మంచి పురోభివృద్ధి కలుగుతుంది. అదేవిధంగా వినాయకుడు అంటే అన్నప్రసాదాలకి కూడా చాలా ప్రీతి. వినాయక చవితి రోజున వినాయకుడికి బెల్లం కలిపిన అన్నం నైవేద్యంగా సమర్పిస్తే మనసులో కోరిక త్వరగా నెరవేరుతుంది, సిరి సంపదలు సిద్ధిస్తాయి. అదేవిధంగా వివాహ సంస్థలో ఉన్నవారు త్వరగా పెళ్లి కావాలి అనుకునేవారు వినాయక చవితి రోజున వినాయకుడికి పులిహారం పెట్టాలి. వ్యాపార పరంగా మంచి పురోభివృద్ధి కలగాలి అంటే వ్యాపారం లాభాలతో ముందుకు సాగాలి అంటే పెరుగన్నం నైవేద్యంగా పెట్టాలి. అదేవిధంగా విద్యార్థులు ఎగ్జామ్స్లో రాణించాలి అంటే, మంచి ర్యాంక్స్ కావాలి అంటే పెసరపప్పు పొంగల్ని పెట్టాలండి. పితృదోషాలు పితృశాపాలు తొలగిపోవాలి అంటే వినాయక చవితి రోజున నువ్వులు కలిపిన అన్నం గణపతికి పెట్టాలి. అదేవిధంగా అపమృత్యు దోషాలు తొలగిపోవాలంటే నెయ్యితో చేసిన అన్నం పెట్టాలి. ఒక అప్పుడు రాజయోగం ఉండి ఇప్పుడు ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే శనగపప్పు పాయసం గణపతికి నివేదన చేయాలండి. అదేవిధంగా గణపతికి కూరగాయల అన్నం నివేదిస్తే అపమృత్యు దోషాలు లేకుండా ప్రయాణాలు విజయం సాధిస్తారు. ఈ విధంగా గణపతికి ప్రత్యేక పుష్పాలు నైవేద్యాలతో గనక గణపతి పూజ వినాయక చవితి రోజున చేస్తే విఘ్నేశ్వరుని సంపూర్ణ అనుగ్రహాన్ని మీరు సులభంగా పొందవచ్చండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching అండి. Thank you so much.